తాండూర్ భూకైలాస్ తెలంగాణ రాష్ట్రం వికారాబాద్ జిల్లా తాండూర్ ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధ శైవక్షేత్రం. ఇది సహజంగా ఏర్పడిన గృహ ఆలయంలో ప్రసిద్ధి చెందింది. గుహ లోపల శివలింగం ఉండడం విశేషం. భూగర్భంలో ఉండే ఈ ఆలయం కారణంగా దీనికి భూకైలాస్ అని వచ్చింది. గుహలోకి వెళ్ళే మార్గం, చల్లని వాతావరణం, నిశ్శబ్దం అన్నీ కలిసి ఆధ్యాత్మిక అనుభూతినిస్తాయి. కాశీ క్షేత్రాన్ని తలపించి పవిత్రత ఉండడంతో ఇక్కడ దర్శనం చేస్తే కాశీ దర్శన ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. సాధారణంగా ఇక్కడ భూకైలాస క్షేత్రంలో దర్శనాలు అనేటివి ఉదయం 6 నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు జరుగుతుంది. శివరాత్రి రోజు 24 గంటలు దివ్య దర్శనం ఉంటుంది. కార్తీక మాసాలలో సోమవారంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ బయట భూకైలాస క్షేత్రంలో లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత వివిధ పురాణ కథనాల ప్రకారం పూర్వకాలంలో ఋషులు మునులు ఇక్కడ గృహలో శివుని తపస్సు చేసేవారు అన్నమాట. వారి తపస్సుకి ప్రసన్నుడే పరమేశ్వరుడు ఇక్కడ స్వయంభుగా అవతరించాడని భక్తుల విశ్వాసం. ఈ గుడి చుట్టూ మొత్తం అన్ని దేవతామూర్తులు ఇక్కడ ఉంటారనమాట. నవగ్రహాలు, ఆంజనేయ స్వామి. ఇంకా తమ్నైల్స్లో లెఫ్ట్ సైడ్ చూసారు కదా, ఒకటి కోనేరు లాగా కనిపిస్తుంది. ఆ కోనేరు అనేది కోనేరు కాదనమాట. మనం లోపల భూకైలాస విశ్వం దగ్గరికి వెళ్ళడానికి దారి అనమాట. అక్కడ వెళ్ళేటప్పుడు మనకి 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు అక్కడ మనకు కనిపిస్తాం. వెళ్ళేటప్పుడు ఆ లింగాలన్నింటికి మనము గంగాజలంతో మొత్తం ఇట్లా అభిషేకం చేసినట్టు వెళ్ళొచ్చు. వెళ్ళి నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.